నా ఇష్టంలో నా ఇరవై మూడేళ్ళ రాజకీయంలో ఎప్పుడు కూడా చూడనటువంటి ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ ఈరోజు నా లైఫ్లో చూడడం జరిగింది. ఏం లేదప్పా, ఎన్ఎస్ఆర్ వన్ అండ్ టూ అది ఆఫీసులోకి వెళ్ళి అది ఇచ్చినాము, బీ ఫార్మ్ ఇచ్చినాము అంతే. వచ్చి కారు ఎక్కుతా ఉన్నాను, కారు ముందుకు అట్లా వస్తే కారు దగ్గర పోతూ ఉంటే అంటే ఎవరు తిమ్మరాజు, గిడ్డిమల్లి, వాళ్ళ అన్న రవి రవి అమ్మట ముల్లంగి నారాయణ స్వామి, వాళ్ళ తమ్ముడు భాస్కర్ అంతా పది మంది వస్తూ ఉంటారు. మేము వాడు బీ ఫారం గురించి చెప్పిపోతున్నాం అని మేము అనుకున్నాం. బయటకు వస్తే బయట ఉంది కారు దగ్గర అప్పుడు లోకేష్ కూడా అంత కార్లు ఎక్కింటే నేను కార్ డోర్ తెలుసుకున్నాను. చూడండి మన ఎన్నికలు ఎవరు బొమ్మనాడు బసవరాజు, డాక్టర్ బసప్ప, ఎవరు ఉంతికల్ బసప్ప, అమ్మట ఎంపీటీసీ బ్రదర్ ఉన్నాడు కురువళ్ళి వెంకటేశ్వరులు, అందరినీ టకా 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 కొడుతున్నారు. వచ్చి ఏం లే నా కొడుక, ఏం లే మా ఊరికి మీరు ఇస్తారు అంత అంతా వాళ్ళంతా కొట్టి నేను నా దగ్గరకు వచ్చి నా దగ్గరకు వచ్చి వాడు మళ్ళీ మళ్ళీ వచ్చేస్తే ఏం మా ఊరికి వచ్చి నువ్వు రాజకీయం చేస్తున్నావా, ఏమనుకుంటున్నావా, ఎవడా ఎవడో నువ్వు వచ్చి మా ఊరు రాజకీయం చేయకొచ్చానికి, ఎవడో నువ్వు వచ్చేది మా రాజు మా ఊళ్ళో వచ్చేదానికి. ఆమె వాళ్ళ తమ్ముడు అన్న వచ్చి తిమ్మరాజు, ఏమి మీరే చేయాలి రాజకీయము, మేము చేయకూడదా, మీరు ఇన్ని రోజులు ఉంటారు, మాకు ఆరు నెలలు ఇచ్చారు, మీకు నొప్పి మీకు అంటే చెప్పి మాకు మా పని కూడా వచ్చేసాను. దాని తర్వాత పాపం లోకేష్ కూడా మాకు కార్లు కూర్చుండే ఆయన తీసి ఆయన కూడా కొట్టారు. వాడిని కార్లో ఇగ్గి కొట్టినారు, రైస్ కార్లో ఇగ్గి కొట్టేసినారు. అంటే అంటే సపోర్ట్ ఉంటే కదా, ఎమ్మెల్యే సపోర్ట్ లేకుండా చేసేకపోతుందా? రాయదుర్గం ఇష్టంలో ఎప్పుడు ఇటువంటి జరగలేదు. దాదాపు రెండు వేల మూడు నుంచి రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఇటువంటి కల్చర్ చూడలేదు, జరగలేదు కూడా. అప్పుడు పోలీసులు అంతవరకు ఉండరు, పోలీసులు ఉండరు అనుకున్నాం. పోలీసులు స్టేషన్ పోయినారు వాళ్ళు, అది మ్యాపింగ్ ఎట్లా చేయాలి ఏం కదా అని పోయినారు. పోయిన తర్వాత మేము ఇంకా కొట్లాడితే కాలేజ్ పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలనుకుంటే ఇస్తే అడంతా జనాలంతా గుంపు చేరుకుంటారు వాళ్ళంతా ఊళ్ళో అంతా, లేదు లేని పోలీసు వస్తుంది అంటే చెప్తే మేము కాస్త రేపు ఎస్పీకే కంప్లైంట్ చేయాలనుకునే ఉద్దేశంతో అక్కడి నుంచి వచ్చేసి ఎస్పీ అమ్మంటే సిఐ కూడా మేము ముందుగా రాసుంటే సిఐ కూడా వచ్చి సార్ మీరు ఏం లేదంటే సార్ మేమంతా ప్రొటెక్షన్ ఇస్తామని చెప్పిపోయాను అంతే. భయభ్రాంతులు చేసేదానికి మెట్టుకొందరెడ్డిని ఇంపార్టెంట్ పర్సన్ మనం భయం భయపడితే వేరే వాళ్ళు నర్వస్ వాళ్ళు అనుకుంటారు. కాబట్టి అటువంటిది ఏమి ఇట్లా భయపడే క్వశ్చన్ లేదు, మీకు భయపడే క్వశ్చన్ లేదు. ఎస్పీ గారికి నిన్ననే చెప్పేసినాను ఫోన్ చేసి, ఏమని ఇట్లా మా దగ్గర ఎలక్షన్ జరుగుతుంది, తిరుపతి కానీ కొన్ని రాప్ రాప్తాడు దగ్గర అన్ని దగ్గర కొంచెం ప్రాబ్లం ఉంది, అటువంటి కాకుండా చూసుకో చూడండి అని చెప్తే ఆయనకి ఇన్ఫార్మ్ చేసినాను, డిఎస్పీకి ఇన్ఫార్మ్ చేసినాను, ఆమె ఎలక్షన్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేసినాను. మాకు ప్రతి ఒక్క ఎంపీటీసీ కూడా మాకు సెక్యూరిటీ కావాలని చెప్పినాను, ఎవరికి చెప్పి వచ్చాను చెప్పి వచ్చినాను కాబట్టి చెప్పినాను. అంత జరుగుతుంటే ఇది ఏమంటే నాకు ఆశ్చర్యం అంటే కూటమి ప్రభుత్వంలో అక్కడక్కడ మనం దౌర్జన్యాలు వింటూ ఉంటాం. రాజేంద్ర ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. అటువంటిది రాజేంద్ర జరిగిందంటే అంటే కూటమి ప్రభుత్వం అంటే పచ్చ తమ్ముడికి ఏమంటే మనం ఏం చేస్తే జరిగిపోతుంది అనే మాదిరిగా జరుగుతుంది. మీరు చూస్తుంటారు వీడియో ఆడియోలు వీడియోస్ కూడా లంజా కొడుకు చెప్తా కొడుతా నా కొడుతానే దీన్ని చూస్తూ ఉంటారు కదా, వీడియోలు కూడా ఆడియో కూడా చూపించినాము. కాబట్టి ఈ ఎట్లో వాళ్ళకి ఏం భయం అంటే పదకొండు మంది గట్టిగా ఉండరు, వాళ్ళు అనుకోలేదు ఇంతమంది పదకొండు ఎట్లా కలుపుతారని వాళ్ళకి ఆశ్చర్యమైంది. వాళ్ళు ఐదు మంది కాబట్టి ఏదో రకంగా గలాట్ చేసి ఏం డిస్టర్బ్ చేసి వన్ ఫార్టీ ఏదో శిక్షణ పెట్టేసి ఎలక్షన్ జరగకుండా చేయడా చేయాలనే ఉద్దేశంతోనే నాకు తెలిసిన సమాచారం అనుకుంటున్నాను. నాకు చెప్తారు, దా నువ్వు బొమ్మలు రా చూస్తాం రేపు ఎట్లా చేస్తావు ఎలక్షన్ అంటే వాళ్ళకి అంటే అంటే భయం భీతి ఏం లేదంట. అంటే వాళ్ళకి సపోర్ట్ ఏమంటే పోలీస్ సపోర్ట్ ఉంది మాకు, అధికారులు మా సపోర్ట్ ఉన్నారు, ఎమ్మెల్యే సపోర్ట్ ఉంది అని చేస్తున్నారు. కాబట్టి ఇది చాలా రోజులు జరగలేదు కాబట్టి వాళ్ళ రెడ్ బుక్లో ఉంది, మా బుక్లు కూడా రెడీ ఉంటాయి ఫ్యూచర్లోన, వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మేము ఇద్దరు కూడా రాయల విషయంలో ఎప్పుడూ జరగలేదు. అంటే మనం కూడా మనం కూడా ఎప్పుడూ సింపుల్గా ఉంటాము, ఎక్కడ పోయినా గన్మెన్లు ఉంటామంటే రాయదుర్గం అట్లా వాతావరణం ఉంది. అటువంటిది ఫస్ట్ టైం నా హిస్టరీలో, నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక ఇన్సిడెంట్ ఇది. దానికోసం దీన్ని కూడా మేము చాలా సీరియస్గా తీసుకుంటాం. ఎటువంటి ఎటువంటి ఏం తగ్గే క్వశ్చన్ లేదు. మా కార్యకర్తలు కూడా అందరూ ఇప్పటికే వేల జనాలు వస్తుంటే ఎవరు కూడా ఇక్కడ రావద్దండి, ఏముండే మనం మండే కలుస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా శాంతపరిచి ఎవరిని రాకుండా చేసినాం. అని రేపు అధికారిని ఆఫీసర్కి కంపల్సరీగా రేపు తొమ్మిది గంటల లోపల మాకే ఐడి కార్డు ఇవ్వాలా, మా పోయేటప్పుడు మా ఎంపీటీసీకి ఐడి కార్డు ఇచ్చి పంపిస్తాము, అడుగురు నిలుపుకోకుండా పోవాలి. ఎందుకంటే వాళ్ళు ఏమంటే వెళ్ళిపోయి ఏదో ఒకటి ప్రాబ్లం చెప్పేసి నీకు ఐడి కార్డు లేదు అది లేదు అని చెప్పి కాకుండా అది కూడా ఆఫీసర్లు మాట్లాడినాము, ఎస్పీ దగ్గర మాట్లాడినాను, డిఎస్పీ దగ్గర మాట్లాడినాను, సిఐ దగ్గర మాట్లాడినాను, అన్ని దగ్గర మాట్లాడి సక్రమంగా జరుగుతుంది కదా, ఇది జరుగుతుంది. మేము చెప్పేది ఒకటే, ఎంత చెప్పినా ఏం చెప్పినా జనాలు మాత్రం మీకు ఈ వ్యవస్థనే హర్షించలేదు. ఇప్పుడు ఈ దినాల కాలువ శ్రీనివాసులు యొక్క రేపు ఎలక్షన్ జరిగితే ఏమన్నా ఐదు కాలువ కాలువ శ్రీనివాసులకి నిజ స్వరూపం తెలుస్తుంది. ఎంత కాలువ శ్రీనివాసులు ఎన్ని రోజులు జరుగుతుందా సౌమ్యుడు అట్లా చెప్తా ఉండ్రి, ఇంతవరకు నిజ స్వరూపం ఏమనేది ఎలక్షన్ బట్టి తెలుస్తుంది. కాలుసినటువంటి జనాలు ఆయన నిజంగానే ఏమి రాయదుర్గం మంచి కోరోడైతే ప్రజాస్వామ్యం నమ్మకం ఉంటే ప్రశాంతంగా ఎలక్షన్ జరిపిస్తే చెప్పి ఆర్డర్ అయ్యి ఆఫీసర్లకు చెప్పి చేపిస్తే ఆయనకి రెస్పెక్ట్ ఉంటుంది, అంతా ప్రజాస్వామ్యం గౌరవం ఉంటుంది. ఆయన చేయకపోతే మా కథ మేము ఉండి ఉంటుంది. కాబట్టి ఆయనకి జనాలకి తెలియాలి. ఇప్పుడు ఆయన యొక్క ఇప్పుడు తెలిసిపోతుంది, వీడు బై ఎలక్షన్ జరిగితే సాఫీ జరిగిందంటే ఓకే, లేదంటే మళ్ళీ అయిపోయి జరగదు దినము మా ముందు ఫ్యూచర్ ఉంటుంది. వాళ్ళు ఎట్లా రెడ్ బుక్ ఉంటుంది, మాది కూడా డిజిటల్ బుక్ మాకు కూడా ఉంది, మేము కూడా పేర్లు రాసుకుంటాం. ఎవరు అధికారుల సహకారం మేము చేయలేదు, మాకు కూడా నమ్మకం ఉంది, అధికారులపై నమ్మకం ఉంది, ఖచ్చితంగా చేస్తారని ఆశిస్తున్నాము. ఖచ్చితంగా ఎలక్షన్లో నూటికి నూరు పర్సెంట్ ఇన్న ఇన్ అవుతామని పూర్తిగా నమ్మకం ఉంది. మా ఎంపీటీసీ పైన పదకొండు మంది పైన పూర్తి నమ్మకం ఉంది. కాలువ గారు నేను చెప్తా ఉన్నాను, మీరు కరెక్ట్గా ప్రజాస్వామ్యాన్ని నమ్మేవాళ్ళైతే, ప్రజాస్వామ్యాన్ని పైన గౌరవించేవాళ్ళైతే ఖచ్చితంగా మీరు ప్రజాస్వామ్యం గురించి పెద్ద పెద్ద మాట్లాడుతుంటారు. ఎంత పత్రిక పేపర్లను ప్రజాస్వామ్యాన్ని కూని చేయొద్దని చెప్తున్నాను కాలువ శ్రీనివాస్ గారికి.
ఎప్పుడు కూడా ఇట్లా జరిగింది ఎక్కడ కూడా. ఎవరు కూడా మేము మాట్లాడిన అంత ఫ్రెండ్లీగా నాకంట పార్టీలు ఉన్నా కూడా అంత మాట్లాడుతుంది. ఫస్ట్ టైం ఈ టైప్ జరిగింది కాబట్టి దీన్ని కూడా మేము సీరియస్గా ఉంటుంది.